ఇది నేను చిన్నది పెట్టుకుంటాను. ఇది ఇది మనం ఎంత పెట్టుకోవాలంటే మనం బట్ట ఇక్కడ నోవెల్ ఉంది కదా బొడ్డు దగ్గర, ఇక్కడ నుంచి కదా మనకి లూజ్ కావాలి హిప్స్ ఇక్కడ నుంచి కదా, ఇక్కడ నుంచి లూజ్ కావాలన్నప్పుడు మనం ఈ పార్ట్ నుంచి ఈ పార్ట్ వరకు ఎంత ఉందో అది ఎంత పెట్టుకోవాలి. మనం ఇక్కడ నుంచి కడితే ఇక్కడ నుంచి ఇంతవరకు ఎంత వస్తుందో సెవెన్ ఇంచెస్ వచ్చిందనుకోండి, ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు టైలర్స్ కుడతారు, ఇక్కడ నుంచి కట్టుకునే వాళ్ళు ఇక్కడ నుంచి కడతారు, ఆ పైన ఈ పైన పార్ట్ ఇక్కడికి వచ్చేస్తుంది. మనకి లూజ్ కావాల్సింది ఇక్కడ కదా, కాళ్ళకి ఇక్కడ నడుస్తుంటే ఇక్కడ పట్టేసినట్టు ఇక్కడ కాళ్ళకి పట్టేస్తుంది కదా, అడ్డు పడిపోతుంది కదా, అలా కాకుండా అందుకనే నేను ఇది నాకు కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చేటట్టు ఇక్కడ ఇక్కడ కడితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఫైవ్ ఇంచెస్ నాకు ఇక్కడికి సరిపోతుంది. సెవెన్ ఇంచెస్ పెడతారు టైలర్స్ కదా, ఇక్కడ నుంచి ఇక్కడ కట్టుకున్నప్పుడు సెవెన్ ఇంచెస్ ఇక్కడికి వస్తుంది అనమాట. ఇక్కడ మళ్ళీ ఇది ఇక్కడ నడిచేటప్పుడు ఇలా నడిచేటప్పుడు ఇక్కడ ఇక్కడ కాలుకి.